కారణం ఉండాలి. ఏమని కారణం ఉండాలి? గుడాకేశ అంటే గుడాకాయాహ నిద్రాయాహ ఈశ అని ఒకసారి మనం వ్యుత్పత్తి చెప్పుకున్నాం. గుడాకేశ నిద్ర అనేది సోమరితనానికి కొంచెం చిహ్నమైతే, సోమరితనానికి కొంచెం దగ్గరగా ఉండేదైతే, అలసిన నిద్ర కాక ఇతర నిద్రలు సోమరితనానికి చిహ్నమే కాబట్టి నిద్ర సోమరితనం ఈ రెండు లేనివాడు, ఈ రెండిటిని జయించినవాడు గుడాకేశుడు. నిద్ర సోమరితనం ఈ రెండు తమో గుణానికి చిహ్నం కాబట్టి తమో గుణాన్ని జయించిన తరువాతే ఈ తత్వం అర్థమవుతుంది అనే సూచన పరమాత్మ ఉంచాడు. ఈ సంబోధనలో ఈ సూచన ఉంచాడు. మరి తమో గుణాన్ని ఎలా జయించాలి? తమో గుణాన్ని గెలవటం ఎట్లాగా? తమో గుణాన్ని గెలవటం అనేదేమో తత్వజ్ఞానంతో కావాలి. తత్వజ్ఞానం రావాలంటే తమో గుణాన్ని గెలవాలి. మరి రెండు ఒకటిగా ఒకదాన్ని ఒకటి అంటుకుని ఉన్నాయి, ఆనుకుని ఉన్నాయి కదా అని అంటే దానికి ఇదే సంబోధనలో మరొక సూచన కూడా ఉంచాడు. గుడాకేశ అంటే బెల్లంలాగా చుట్టలు చుట్టుకున్నటువంటి కేశాలు కలిగిన వాడు అని. ఋషులు, మునులు లేదా వనవాస వ్రతాన్ని తీసుకునేటువంటి మహానుభావులందరూ వనవాసానికి వెళ్ళిన తర్వాత తలకాయలు దువ్వుకుంటూ, షాంపూలు చేసుకుంటూ, నూనెలు రాసుకుంటూ కాలక్షేపం చేయరు. తలను బాగు చేసుకోవటంలో వారు టైం వేస్ట్ చేసుకోరు. అందువలన వెళ్ళేటప్పుడే ఏం చేస్తారంటే మర్రిపాలు లాంటివి తీసుకుని ఆ జుట్టు కంటించేసుకుంటారు. మర్రిపాలు గనక జుట్టు కంటుకుంటే జుట్టు పూర్తిగా అట్టలు కట్టినట్టు అయిపోతుందే తప్ప ఇటు అటు కదలదు. ఆ తర్వాత దాన్ని దువ్వగలిగిన వారు ఎవరూ ఉండరు. మర్రిపాలు ఒకసారి జుట్టు కంటుకుంటే ఆ జుట్టు కత్తిరించాల్సిందే తప్ప మళ్ళీ దాన్ని బాగు చేయగలగటం అనేది కుదరనే కుదరదు. ఒకవేళ మర్రిపాలను అంటించుకోకపోయినా, అలా అంటించుకోకపోయినా కొన్ని రోజుల పాటు కేశ సంస్కారం చేయకపోతే, కేశాలను పట్టించుకోకపోతే అవి ఎలాగో అట్టలు కట్టవలసిందే. కేశాలు అట్టలు కట్టే నియమం లేదా కేశాలను అట్టలు కట్టించుకునేంతగా తపస్సు చేసుకుంటే, అంటే శరీరం మీద సరి అయిన వ్యామోహం లేకుండా, శరీరం మీద వ్యామోహం లేకుండా సరి అయిన రీతిలో సాధన చేసుకోగలిగితే ఈ తమోగుణం తగ్గుతుంది అని సూచన చేయటానికి గుడాకేశ అని అదే సంబోధనను పరమాత్మ వాడుతున్నాడు. తమోగుణం తగ్గాలంటే ముందు నిద్రా ఆలస్యాది దోషాలకు దూరంగా జరగాలి. దానితో పాటుగా శరీరం మీద వ్యామోహం తగ్గించుకుని సాధన చేసుకోవాలి. సాధన చేసుకుంటే తత్వజ్ఞానం అబ్బుతుంది అని ప్రాథమికమైన ఒక సూచనను ఉంచేశాడు.